ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు వరదలు రైతులకు కోలుకోలేని నష్టాన్ని మిగిల్చాయి ఆరుగాలం శ్రమించి పండించిన పంట వర్షదార్పణమైందని అన్నదాతలు కన్నీరు మున్నీరవుతున్నారు ప్రభుత్వం పెద్ద మనసుతో తమకు పరిహారం చెల్లిస్తే తప్ప ఇసుకమేటలు వేసిన పొలాలను బాగు చేసుకుని వచ్చే యాసంగికి సాగుబాట పడతామని కోరుతున్నారు సూర్యాపేట జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు వరదలకు రైతులు పంటలను కోల్పోయి సాయం కోసం ఎదురుచూస్తున్నారు హుజూర్ నగర్ నియోజకవర్గంలో వరి పత్తి మిరపతో పాటు పెసర ఇతర పంటలు కలిపి వేల ఎకరాల్లో దెబ్బతిన్నాయి బూరుగడ్డ కరక్కాయలగూడెం గోపాలపురం మేళ్ల చెరువు చింతలపాలెం ప్రాంతాల్లో అపార నష్టంతో కర్షకులు కందిబండ వంతెన నల్ల చెరువు కట్టలు తెగి పొలాలను ముంచెత్తాయి పెద్ద పెద్ద బండరాళ్లు చెట్లు కొట్టుకొచ్చాయి రెండు నుంచి మూడడుగుల మేర ఇసుకమేటలతో చేలన్నీ మైదానం తలపిస్తున్నాయి ఎకరానికి పెట్టిన పాతిక నుంచి ముప్పై వేల పెట్టుబడి పోగా ప్రస్తుతం ఇసుక మేట వేసి ఉన్న పొలాలు బాగు చేయించాలంటే తలకు భారంగా మారిందని రైతులు వాపోతున్నారు యాసంగి సాగుకు పనికి వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కట్ట మొత్తం ఒక యాభై ఎకరాలు సుమారుగా రైతులు నష్టపోయారు మీరు నష్టపరిహారం ఒక్కొక్క రైతుకి ముప్పై నాలుగు వేలు ఖర్చు వచ్చింది మీరు నష్టపరిహారం ఎకరానికి యాభై వేలు ఇవ్వాలని కోరుకుంటున్నామండి మాకు ఇదే ఆశ ఇప్పుడు పొలాలు చేయటానికి కూడా వీలు కాకుంటుంది ఈ సంవత్సరం వచ్చే వానక యాసంగి కూడా పండే అవకాశం లేదు మొత్తం లెవెల్ చేసుకోవాలి రాళ్ళు రప్పలు పొలంలో మేటలు పెట్టినాయి రాళ్ళు రాళ్ళు కొట్టుకొచ్చినాయి చెట్లు కట్ట కట్టదేగి మొత్తం యాభై ఎకరాలు దాకపోయిందండి ఇక ఈ చెరువు కింద మొన్న వచ్చిన అకాల కట్ట దిగి పొలం మొత్తం కొట్టకపోయింది మళ్ళీ యాసంగి పండేది కూడా నమ్మకం లేదు మొత్తం ఒర్రెలు కొట్టినాయి చెట్లు రాళ్ళు గుట్టలు అన్నీ చేయరణి మాకు ఏదైనా సరే గవర్నమెంట్ ద్వారా సహకారం ఉంది చేసేప్పుడు తోటి చేస్తేనే మేము బాగుపడతాం లేకపోతే మా పరిస్థితి బాగాలేదు మేము అంతా వయసు పోయిన వాళ్ళం పిల్లలకు తల పది గుంటలు చిన్న ఆయన ఒక రెండు ఎకరాలంచుకుని నాకు తెరు అది అంటే మొన్న వచ్చిన వరదలకు మా పొలం ఎక్కడుందో గెట్లు తెలవట్లేవో మొత్తం ఆగమాగంగా ఉన్నాం మేము అసలు ఆర్థిక పరిస్థితిలో ఉన్న ఉన్నది కూడా ఇంకా నష్టపోయినాం ఏం చేస్తారో మీరే చూసి పరిష్కరించాలండి పొలం రెండు ఎకరాలు ఉంటే మొత్తం కొట్టకపోయిందండి పిల్లలు పెళ్ళిళ్ళు కూడా కాలేదు మా సారు కూడా లేడండి ఏం చేస్తారో ఈ జేసీపీలు పెట్టి బాగు చేయాలంటే నా వల్ల కాదు గవర్నమెంటే దీన్ని ఆలోచించి ఏదో ఒకటి పరిష్కారం చేయాలండి ఎకరాక ముప్పై వేలు ఖర్చు వచ్చింది అరవై వేలు పెట్టిన పెట్టుబడి అసలు పంట కూడా లేదు పొలం పోయింది సార్ మూడు ఎకరాల పదకొండు కుంటలు పొలం నాటేసినాం కూలోళ్ళ కోసం అష్ట కష్టాలు పడ్డాం మేము కూలోళ్ళు దొరక్క మేము ఎకరానికి ఆరు వేలు ఇచ్చి నాటేపించినాం తాటరు దుండినందుకే ఎకరానికి ఏడు వేలు మందు కట్టలకి ఎక ఎకరానికి మూడు కట్టల మందు అష్ట కష్టాలు పడి నాటేసుకున్నాం అంత పోయింది ఇక్కడ లేదు మాకు ఇక ఇదే ఆశ ఇది వంతనే మా పిల్లలకు మాకు బత్యం యాసంగి చెరువు ఎండిపోయింది అప్పుడు చేయలేదు ఇప్పుడు వానకాలం అన్నా ఏమన్నా బువ కిత్తులు అయితే ఏమో అని ఆశపడి మేము పొలం చేసుకున్నాం చేసిన పన్నెండు రోజులకి వరద పడింది అడ ఈ కట్ట ఎప్పుడు తెగుతుంది సార్ ఇప్పటికి మూడు సార్లు తెగబట్టి ఎకరానికి అరవై వేలు అయినా కానీ అది సేమైద్దన్న ఆశ మాకు లేదు బూరుగడ్డ పరిధిలో నల్లకట్ట చెరువు తెగి ఏడాది చేసిన కష్టం కల్లెదిటే కొట్టుకుపోయిందని రైతులు గోడు వెళ్లబోసుకున్నారు అప్పులు చేసి పంటలు వేసినా గింజ ఇంటికి వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు గతేడాది వర్షాలు లేక ఇబ్బంది పడితే ఈసారి వరదలతో కన్నీరే మిగిలిందని విషాద వదనంతో చెబుతున్నారు పొలం లంగా మొత్తం పెట్టుబడి పెట్టి మూడు ఎకరాల పొలం నాటేసిన నాటేసిన మొత్తం ఆగమైపోయింది నాకు నలుగురు పిల్లగాళ్ళు నలుగురు పిల్లగాళ్ళకు కూడా ఎవరికి పెళ్ళిళ్ళు ఇంకా పిల్లగాళ్ళని అలా చదివించుకునే పొజిషన్లో కూడా లేవు మొత్తం ఆగమైపోయింది ఇది అప్పు తీసుకొచ్చి పెట్టినాం అప్పు తీసుకొచ్చి నాట్లేసినాం ఇది మొత్తం బుడుపుకోవాలంటే లక్షల్లోనే ఖర్చు వస్తుంది మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి ఎకరానికి ముప్పై వేల దాకా అయింది ఖర్చు అట్లా పోయింది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అది చదువు చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా కానీ లక్షల్లో ఉంది ఆ నాటన వేసుకోవడానికి పోయిన యాసంగేమో అట్లా నీళ్ళు లేక అట్లా ఎండిపోయినాయి ఇప్పుడేమో వరదలు వచ్చి ఎట్లా పోయినాయి ఇక మా పరిస్థితి ఇది సారు మరి మీరు ఏం చేస్తారో మీరు మా పొలాలు చదువు చేయవలసిందిగా కోరుతున్నాం నల్ల జరుగు కట్ట తెగటం వల్ల మొత్తం ఇసుకమేట తోసి ఏమి లేకుండా పోయింది సార్ ఇద్దరు ఆడపిల్లగాని బతికించుకోలేకపోతున్నాం మూడదే లేబర్కి మా మాయామ నేను కూలి పని చేసుకుంటున్నాం ఇప్పటికీ బుజ్జి ఒక బుజ్జి చదువుకుంటుంది అంతే తప్ప ఏం లేదు దున్నుడు కూ నాటు కూళ్ళు అయితే పన్నెండు వేలు పెట్టినాం పన్నెండు వేలు పెట్టి మళ్ళీ కలుపు కూల్ ఏరియా జల్లుకున్న చల్లిన తెగిపోయింది తెగిపోయిన మాకు నష్టపరిహారం కుళ్ళు పూర్తి అయిపోయినాయి ఇప్పుడు మా గిట్లు ఎక్కడ మాకు తేలవట్లేదు ఇప్పుడు భారీ వర్షాలు వరదలకు నష్టపోయిన తమకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయుతనిస్తే తప్ప మళ్లీ పంటలు సాగు చేయలేమని రైతులు తేల్చి చెబుతున్నారు